హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా మామూలు పప్పు తిని బోరు కొట్టినప్పుడు ఇలా దోసకాయ వేసి పప్పు చేసుకొని టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదలకోకుండా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు. ముందుగానే ఇలా దోసకాయ తీసుకొని మొత్తం పీల్ చేసుకొని అందులో ఇత్తనాలు తీసి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్లో కందిపప్పు వేసి బాగా వాష్ చేసుకొని కారాన్ని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అలాగే చింతపండు, ఇందాక పీల్ చేసి కట్ చేసుకున్న మన దోసకాయ, టమోటాలు ఒక నాలుగు కట్ చేసిండే వేసి సాల్ట్ యాడ్ చేసుకుందామండి ఒక రెండు టేబుల్ స్పూన్లు. అలాగే కాస్త పసుపు, వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే కాస్త జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్కి మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు వస్తే మన పప్పు అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ను గిన్నెలో కొంపుకొని పప్పును బాగా మెత్తగా రుద్దుకుందాం. అలా మెత్తగా రుద్దుకున్న తర్వాత ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసుకుందామండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెవ్వలు వేసి అన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత పోపంతా మనం ఇందాక రుద్దుకున్న పప్పులోకి వేసుకుంటే మన టేస్టీ అయిన దోసకాయ పప్పు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe my channel.